మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా చీమకుర్తి మండలం RLపురం గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శంకరాంబాబు సూపర్ 6 కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను మరియు బాపట్ల పార్లమెంటు ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే యామిని బాల, మండల టీడీపీ జనసేన పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నిస్వార్థంగా సేవ చేస్తున్న నాయకులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వాన్ని బలము. చంద్రబాబు స్వర్ణాంధ్ర, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, త్యాగం పాడే. తెలుగింటి ఆడపడుచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పసుపు సైనికులు.
ఇచ్చారు. ఆ హామీలు ఏది పూర్తి చేయని విషయం మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఉదాహరణకి మద్య నిషేధం చేస్తానన్నాడు, 70 రూపాయల మందు 200 రూపాయలు చేశాడు. ఆ 200 రూపాయల మందు కూడా అది చాలా కల్తీ మందు, తాగితే ఎక్కడ లేని జబ్బులు, ఎవరికి ఏ ప్రాబ్లం వస్తుందో ఎవరికి అర్థం కావటం లేదు. అదే కాకుండా బీసీలకి అందరికీ చదువు అనేది చాలా ముఖ్యం. అప్పుడు ప్రతి పిల్లవాడికి అమ్మ ఒడి ఇస్తానన్నాడు 15,000. ఈసారి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడంటే వచ్చిన తర్వాత ఒక్కరికే ఇస్తా ఉన్నాడు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఒకటి చదువుకొని ఇంకొకటి ఏం చేయాలని మీ అందరూ ఆలోచించుకోండి. అందుకని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎంతమంది చదువుకుంటారో అంతమందికి 15,000, ఒకరు వస్తే 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, ఎంతమంది ఉంటే అన్ని అనేది మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాకుండా బీసీలకి చాలా ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈసారి వచ్చిన వెంటనే బీసీ డిక్లరేషన్ అని చాలా పథకాలు పెట్టారు, చాలా అంశాలు పెట్టారు. దాంట్లో ఒకటి ఏంటిదంటే పెన్షన్. మీ అందరికీ తెలిసి పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు జూన్ నుంచి చేస్తా ఉన్నారు. పెన్షన్ 4,000 రూపాయలు, పెన్షన్ 4,000 ప్రతి స్త్రీకి 50 ఏళ్ళు దాటిన స్త్రీకి బీసీ ఎస్సీ ఎస్టీలకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, బీసీలకి అనేక ఆదరణ స్కీమ్లో అనేక లోన్లు ఇస్తారనే సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తాను.